హలో అండి, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel tunisha stories and vlogs and welcome back to another my new video. So ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ అయితే గైస్ చూసేయండి. చూసే ముందు అయితే మన వీడియోకి లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. అలాగే ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే తమ్ముడైతే ఇంటికైతే వెళ్తున్నాడు. సో ఇంకా ఇప్పుడు నేను టిఫిన్ చేయట్లేను, లేవడమే 10కి లేచినాము. అండ్ ఈరోజు సండే కూడా, అందుకోసమే ఏం చేసిన అంటే ఇప్పుడు నేనైతే ఏం చేసినానో మీకు చూపిస్తారండి. నిన్నటిది చికెన్ కర్రీ ఉంది కొంచెం, నేను ఎప్పుడు చేయలేదు యాక్చువల్లీ. 2 టమాటోస్ ఉన్నాయి, దాంతో చేద్దాం అనేసి అనుకుంటున్నా చికెన్ రెసిపీ. డైరెక్ట్ లంచ్ చేసి వెళ్ళిపోతాడు కదా అనేసి అనుకుంటున్నా. ఇంకా మహాబేబీ అయితే కొంచెం మిక్చర్ ఉంది, ఒకటి డ్రై ఫ్రూట్స్తో వేసిన లడ్డు తినేసింది. అండ్ ఇవైతే పాలల్లో నేను ఇట్లా అవి ఉంటాయి కదా దొడ్డటుకులు, అవి వేసి నానబెట్టిన. రైస్ కూడా కడిగేసి పెట్టేసిన. ఇంకా ఇప్పుడు కర్రీ చేయాలి. ఇంకా డైరెక్ట్ ఆల్మోస్ట్ ఇప్పుడు 10:30 అవుతుంది. మేము బ్రష్లు వేసి ఇంకా ఈ కర్రీ అయ్యి చేసేసరికి 12 అవుతుంది, తినేసరికి 12:30 అవుతుంది. ఇక తినేసి వెళ్తాడు కదా అన్నట్టు డైరెక్ట్ ఇదే చేస్తున్నా ఇక. అండ్ ఇక్కడైతే పల్లికాయ ఉడకబెడదామని నానబెట్టిన, తింటాడు కదా ఎల్లో లోపు అన్నట్టుగా పెట్టిన అనమాట. ఇది కూడా ఆన్ చేయాలి ఇక. ఇది మా ఆయన పొద్దున్నే పాలు కాగబెట్టేసి వెళ్ళిపోయిండు ఆఫీస్కి. ఇక మొత్తానికైతే ఇలా కొత్త రెసిపీ అయితే ట్రై చేస్తున్నా, ప్రయోగం అనాలి. బబ్బులు బ్రష్ చేసుకో పోరా, 11:30 అవుతుంది, నువ్వు ఇంకెప్పుడు బ్రష్ చేస్తావు? తమ్ముడితో పాటు ఇంకా నేను కూడా తినేస్తున్నాను. ఇంకెందుకంటే మా భగత్ బాబు అయితే ఈరోజు లేడు, ఫంక్షన్కి వెళ్ళాడు ఆయనే. సో ఇంకా వాడు ఎట్లా తింటున్నాడు ఆయన, నేను కూడా మార్నింగ్ ఎట్లా టిఫిన్ చేయలేదు కదా అనేసి వానితో పాటు నేను కూడా ఇంకా తినేస్తున్నాను. లంచ్ చేసినాక ఇంకా ఇవైతే ముందు పెట్టుకున్నా, పానమంతా వీటి మీదనే ఉంటుంది, ఎప్పుడు తిందాం ఎప్పుడు తిందామని. ఇవైతే 60 రూపాయలే ఉల్లా, ఇవి కలిపి ఊళ్ళల్లోనైతే పుట్టిన దొరుకుతాయి కదా, ఇక్కడ పైసలు పెట్టుకొని కొనాల్సి వస్తాను. మళ్ళీ 60 రూపాయలు.
ఏం చేసినా తెలుసా, నిన్న ఇది తెచ్చుకున్నా కదా, వీటిని ఏం చేసినా మా ఆయన చూడకుండా చెప్పుల స్టాండ్లో పెట్టిన. చూస్తే ఊకే ఊకే కొనుకొచ్చుకొని తింటాను, నంజు కదా ఇవి, నంజు ఫామ్ అవుతుంది కదా, తినియట్లేడు. అదే పనిగా ఇదే తినుకుంటుంటున్నా అన్నట్టు. అందుకే కొట్టినా కొడతాడేమో అన్నట్టుగా చెప్పుల స్టాండ్లో దాచి నెమ్మదిగా తీసుకొచ్చి ఇంట్లో పెట్టిన. ఆబ్వియస్లీ ఎట్లాగో తెలుస్తుంది కానీ అప్పటికప్పుడు కోపం ఎక్కువ వస్తుంది కదా. చూసి ఏమంటాడు, ఇక నీ ఇష్టం, నీ హెల్త్ గురించి చెప్పే తీరే చెప్పిన, అదే పనిగా తింటా అంటే నీ ఇష్టం, ఎప్పుడన్నా తినాలి కానీ ఊరికే అదే పనిలో ఉంటారా అనే అంటాడు. టేస్ట్ మరి అట్లున్నాయి, ఏమంటారు. ఎంతమందికి ఇష్టం గంగరెగ్గలు కాకుండా చిన్న రెగ్గలు అన్నది కామెంట్ చేయరులా.
ఇప్పుడైతే మళ్ళీ డిమార్ట్కి వెళ్ళాల్సి వస్తుందబ్బా. ఎందుకోసం అంటే మనం డిమార్ట్కి వెళ్ళినాం కదా, నేనైతే కొన్ని అక్కడ పర్చేసెస్ తీసుకున్నా కదా టాప్స్. ఏమైందంటే అక్కడ యాక్చువల్లీ బిల్ చేయించేటప్పుడు ఎప్పుడు మా భగతే చేపిస్తూ ఉంటాడు. కానీ నేనేం చేసిన అంటే నేనే బిల్ చేపిస్తాను, నేనే బిల్ చేపిస్తాను అని బిల్ చేయించే దగ్గర ఉండి అసలు దేనికి ఎంత కాస్ట్ పడుతుంది అన్నది కూడా చెక్ చేసుకోలేదు. తీరా ఇంటికి వచ్చి బిల్ ఒకసారి చూస్తుంటే దీని ప్రైస్ 400 రూపీస్ అంట గాయ్స్. నేను యాక్చువల్లీ ఇది 199 అనుకున్నా, అంటే 200 రూపీస్ టాప్ అనుకున్నా. బట్ ఇది వచ్చేసి ఒక్క నిమిషం చూసిరా టాప్ ఇట్లుంది. ఇది వచ్చేసి 400 రూపీస్ అంట. అండ్ నేను ఈ టీషర్ట్ కూడా ఎంత ఎక్స్పెక్ట్ చేసి తీసుకున్నా తెలుసా, 99 రూపీస్ టీషర్ట్ అనుకున్నా, ఇది 200 రూపీస్ టీషర్ట్ అంటే. ఇంటికి వచ్చినాక చూస్తే వామ్మ బాబా 200 రూపీస్ అనిపించింది. అండ్ ఇంకొక టీషర్ట్ తీసుకున్నా, ఇదేమో 115 అంట. ఇది కూడా 99 రూపీస్ టీషర్ట్ అని తీసుకున్నా, బట్ 150 అంట ఇది కూడా. దేవుడి దయవల్ల ఇది ఒక్కటి 99కి వచ్చింది. అసలు దానికి దీనికి డిఫరెన్స్ ఏం లేదు చూడండి, ఈ టీషర్ట్కి ఈ టీషర్ట్కి డిఫరెన్స్ ఏం లేదు. ఇదేమో 150 అంటే ఇదేమో 99 అంట, అదేందో అర్థం కావట్లేదు. అదే 400 పెడితే నాకు ఇంకొక మంచి టాప్ వస్తుంది కదా. యాక్చువల్లీ అక్కడ తీసుకునేటప్పుడు నాకు అసలు టాప్ నచ్చలేదు, బట్ ఏంటంటే ఇంకా మా ఆయన తీసుకోమన్నాడు కదా అన్నట్టు తీసుకున్నా. ఎందుకోసం అంటే తీసుకోమన్నాడే మనకు కావాలి కదా, దొరికిందే ఛాన్స్ అన్నట్టు ఆయనకు నచ్చింది కదా అన్నట్టు నేను తీసుకున్నా. బట్ 400లో ఇంకా మంచి టాప్ వస్తుందేమో అని నాకు అనిపిస్తుంది. అందుకే రిటర్న్ ఇద్దామని పోతున్నాం, కానీ వాళ్ళు రిటర్న్ తీసుకుంటారో లేదో అదే అర్థం కావట్లేదు. డ్రెస్సెస్ కదా, వేరే ఐటమ్స్ తీసుకుంటారు కానీ మరి ఏమో చూడాలి. దాని మీద 1 వీక్ అని ఉంది. యాక్చువల్లీ మేము వెళ్ళేసి కూడా 3 డేస్ అవుతుంది, మొన్న వెళ్ళినాము. సో ఇంక ఇప్పుడు వెళ్దాం అనేసి అనుకుంటున్నాము. వెళ్ళినాక అక్కడ ఏమంటారు అన్నది మనమైతే చూద్దాములా. వ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చూసేయండి.
మనం డిమార్ట్లో ఏదైనా రిటర్న్ ఇవ్వాలంటే మనకు మస్ట్ ఏదైనా ఐడెంటిటీ కార్డు ఉండాలి, like Aadhaar card, PAN card అట్లా ఏదైనా ఉండాలబ్బా, లేకపోతే వాళ్ళు రిటర్న్ తీసుకోవట్లేరు. సో వాళ్ళ ఫార్మాలిటీస్ ఏవో వాళ్ళకు ఉంటాయి కదా. సో ఇంకా ఏంటంటే ఎవరైనా నా లెక్క తెలియని వాళ్ళు ఉంటే మాత్రం మస్ట్ తీసుకెళ్ళండి. మనం షాపింగ్కి వెళ్తాం కానీ మనం ఐడెంటిటీ కార్డ్స్ ఎందుకు అనుకుంటాం కదా, మన ఆధార్ కార్డ్ అవన్నీ పట్టుకొని పోము కదా తెలియక. కానీ ఎమర్జెన్సీలో చాలా యూజ్ ఉంటుంది, దాంతో కంపల్సరీ తీసుకెళ్ళండి. మాకైతే ఇంకా ఫస్ట్ డే డిమార్ట్కి వచ్చినప్పుడు అయితే పెద్ద సంట జరిగింది, అందుకే చెప్తున్నాను.
మొత్తం హాయ్ చెప్పు,
ఓకే అన్న, షూర్, ఖచ్చితంగా ప్లాన్ చేస్తా.
హాయ్ చెప్పు.
ఇప్పుడే కొద్దిగా మార్కెట్ స్టార్ట్ అవుతుంది.
కామన్ చూసు.
షూర్ అన్న.
బాయ్ మహా.
అమ్మయ్య అనుకున్నా నేనైతే నిజంగా రిటర్న్ ఇవ్వడానికి పోయిందే మంచిదైంది అబ్బా. మంచిగా కొత్త స్టాక్ వచ్చింది, 99 రూపీస్ టీ షర్ట్స్ ఎంత బాగున్నాయి అసలుకైతే. అన్నీ వచ్చాయి, అన్నీ తీసుకోవాలనిపించింది, అన్ని కలర్స్ అదొకటి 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 తీసుకొచ్చుకోవాలనిపించింది. ఇంకా చాలా టీ షర్ట్స్ తీసుకున్న మా అబ్బాయి అయితే నెక్స్ట్ వ్లాగ్లో మీకు చూపిస్తాను. నిజంగా క్లాత్ అయితే మస్తు ఉన్నది, 99 రూపీస్ జస్ట్. సో మొత్తానికి అయితే షాపింగ్ మంచిగా అయిపోయింది, చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినా. అండ్ ఇక్కడ కాజీపేట డిమార్ట్లో వచ్చేసి పాప్కార్న్స్ అయితే మస్తు టేస్ట్ ఉన్నాయి అబ్బా. లాస్ట్ వీడియోలో కూడా మీకు చెప్పినాను కదా, మా ఆయన అయితే ఇంటికాడ బయలుదేరే ముందు కూడా తొందరగా తొందరగా వెళ్ళి పాప్కార్న్స్ కొనుక్కోవాలి అక్కడ అనేసి అని ఉండే. ఇంకా సో వెంటనే ఇంకా పాప్కార్న్స్ అయితే కొనేసుకున్నాం. ఇంక ఇక్కడ తింటున్నాము. మా మహాగారు చూడండి రే, అసలు ఆమెకు కూడా బాగా నచ్చేసినాయి, ఫట్ట ఫట్ట తింటూనే ఉంది అసలుకి. కాజీపేట దగ్గరికి పోయినాం కదా, ఎన్ఐటి దగ్గర కదా అని ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ బాగుంటుంది అన్నట్టుగా తిందాం అనేసి అయితే ఇక్కడ ఎన్ఐటి సైడ్ అయితే వచ్చినాము. ఎక్కడ చూసినా కూడా ఫుల్ రష్ ఉన్నారు. ఆ రోజు సండే కదా, ఫుల్ కాలేజ్ స్టూడెంట్స్ ఎక్కడ చూసినా కూడా.
इधर देखो, वीडियो निकालो थोड़ा। इधर देखो, यूट्यूब में डाल दीजिए। अब पूरा खाली इतने बंडी पैसे तुम पूरा बड़े बड़े 5 स्टार होटल में चले आ जाओ। मालूम एक से एक, एक से एक से डिवाइड हो जाते। NIT number 1 आ जाता है इधर।
అది వస్తానే నాన్న మనకి.
నా లైఫ్లో ఫస్ట్ టైం నేనైతే chiken wings అంట ఇవి, పేరు కూడా ఫస్ట్ టైం విన్నా, ఫస్ట్ టైం నా నోట్లోకి వెళ్ళి పలుకుతున్నాను. ఇంకా ఫస్ట్ టైం తిన్నాను నేనైతే, ఇది కూడా మా హస్బెండ్ వల్లనే. సో ఇంకా ఆయన అంటాడు ప్రతిదీ టేస్ట్ చేయి టేస్ట్ చేయని ప్రతిసారి అంటాడు, కానీ ఇంకా నేను ఎప్పుడు టేస్ట్ చేయడానికి కూడా ట్రై చేయలేదు. సో ఇంక ఈసారి ఎందుకు చేయాల్సి వచ్చిందంటే ఇంకా మా ఆయన అయితే తీసుకున్నాడు కదా ఎట్లాగో నాకు అనిపించింది
ఇది సాస్, మైనస్.
ఇది చీజ్ కాదా?
ఒకసారి ఒక బుక్క పెట్టుకుంటే ఏమవుతుందో చెప్పండి రే అనేసి ఒక బుక్క పెట్టుకున్నా. నాకైతే మంచిగా నచ్చినాయి. ఇంకా 5 వచ్చినాయి కదా, అలా ఏమైందంటే 3 నేను తిన్నా, 2 మా ఆయన తిన్నాడు. ఇంకా నేను ఫస్ట్ టైం తింటాను కదా అని మా ఆయన తిను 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 అనేసి అంటుండే ఇక తినేసిన.
బాగుంది టేస్ట్.
ఇక్కడంటే శబరిమల ఏదో శబరిమల వస్తాను నాకు, శబరిమ ఏదో ఒకటి శబర్మ అనుకుంటా.
అదైతే ఇక్కడ ఆఫర్ పెట్టిర్రు అనేసి ఇక్కడికైతే వచ్చిండు మా ఆయన తీసుకుందామని. మా ఆయన కంటే ఇష్టం అంట. సో మా ఆయనకి ఎక్కువ తెలుసు ఇట్లాంటి వాటి గురించి. ఆయన హైదరాబాద్లో ఉన్నప్పుడు, వాళ్ళు బ్యాచిలర్ ఉన్నప్పుడు ఎక్కువ తినేటోడంట. సో అన్నీ టేస్ట్ చేసిండు అనమాట. అట్లా ఆయనకు అన్నీ తెలుసు, నాకేమో ఏం తెలియదు. ఆయన చెప్తేనే నాకు అన్నీ తెలుస్తూ ఉంటాయి.
ఇక ఇక్కడ షబర్మా తీసుకుందాం అంటే చూసిరు కదా ఫుల్ మంది ఉన్నారు, ఒక్కొక్కరు 4-5 పార్సల్ తీసుకుపోతారట. ఇక లేట్ అయ్యేటట్టున్నదని ఇక వద్దుపా వేరే దగ్గర ట్రై చేద్దాం అన్నట్టు అన్నాడు. సరే అని పోయినా. ఇక
ఎన్ని రోజులు అవుతుందో చెన్నై షాపింగ్ మాల్ని చూడక, చాలా డేస్ అవుతుంది. Miss you Chennai shopping mall. ఓ ఇది కట్టేసిర్రు కదా. One shopping mall, Shoppers Stop.
ఇది సిరి డైనింగ్ ఉన్నది చూసినావా? సిరి డైనింగ్ ఆ లైట్లు వస్తానే చూసినావా? అది లోపల మస్తు ఉన్నదట షాపింగ్ మాల్.
మనం పోలే
పోలే మనం, లైట్ ఇంద్రలోకం ఉన్నట్టు ఉంటుందట లోపల.
ఇంద్రలోకమా, మనం పోయింది ఎక్కడ మరి?
అట్లా పోలే మనం ఏంది అది.
ఇంకక్కడ షబర్మా తినలేదు కదా, సో అందుకోసం ఇక్కడ chiken roll కోసం అని వెళ్ళిండు మా ఆయన. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా మా ఆయన అడుగుతున్నా వాటి పేర్లు చెప్పాను, అడిగి మరీ వాయిస్ ఓవర్ ఇచ్చిన. నాకు అసలు గుర్తు రావట్లేదు వాటి నేమ్స్, కన్ఫ్యూజ్ అవుతున్నా. ఇన్ని రకాల ఫుడ్లు ఉంటే మనకేమని గుర్తుంటాయి చెప్పండి. ఎప్పుడో ఒకసారి తినే వాళ్ళకే గుర్తుండవు, అసలే తినని మనకేం గుర్తుంటాయి ఇంకా చెప్పండి. అందుకే ఆయన అడిగి మరీ చెప్తున్నాను. ఇంకా నైట్ అయితే ఇంకా మహాగాడికి ఏదన్నా ఒకటి తినిపించాలి కదా అన్నట్టుగా ఇడ్లీలు అయితే తీసుకొచ్చినాము. ఇంకా ఇడ్లీ అయితే సెట్ ఇంకా నైట్ అన్నట్టుగా ఇడ్లీ తీసుకొచ్చినాయి. ఇక అంటే డీమార్ట్కి వెళ్ళే ముందే రైస్ తినిపించిన అన్నట్టు తనకి, ఇగో ఎట్లాగో రైస్ తిన్నది కదా అన్నట్టుగా ఇడ్లీ అయితే తీసుకొని వచ్చినాము. అది వచ్చేసి పక్కన ఫోల్డ్ అయి ఉన్నది వచ్చేసి chiken roll. అది ఎక్కడ ఓపెన్ చేస్తే ఎక్కడ మహా తింటుంది అన్నట్టుగా వెయిట్ చేసినాం అన్నట్టు. తను ఇడ్లీ కంప్లీట్ అయ్యే వరకు వెయిట్ చేసినాక ఓపెన్ చేసిండు మా ఆయన. ఏ చల్లారిపోతుంది నువ్వు తినేసి అన్నా కూడా మా ఆయన అయితే తినిపించుకోలేదు, మళ్ళీ తను డిస్టర్బ్ అవుతుంది ఇడ్లీ తినదు అన్నట్టుగా. సో ఈరోజు బ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చితే like, share, subscribe. Bye bye.